నమస్కారం సార్. నిన్న నేను ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత ntr సార్ వాళ్ళు కాల్ చేసి ఏమైందమ్మా, ఏంటి ప్రెస్లో వచ్చావు అని చెప్తే, ఇలా అయింది సార్ అంటే మీరు నాతో ఒకసారి మాట్లాడిండొచ్చు కదా అని చెప్పేసి అలా చెప్పారు సార్. సో అప్పుడే ఫోన్ చేశారు, నేను వస్తున్నానమ్మా, మీకు డిశ్చార్జ్ చేపిస్తాను అని చెప్పేసి నిన్న నాకు ట్వెల్వ్ ఓ క్లాక్ టూలో ట్వెల్వ్ ఓ క్లాక్కి కాల్ చేశారు సార్. కాల్ చేసి నేను చేస్తానని చెప్పేసి నైట్ నైటే వచ్చారు నా ntr సార్ టీం వాళ్ళు. వచ్చి నైట్ లెవెన్ ఓ క్లాక్ నుంచి టూ ఓ క్లాక్ వరకు ఉండారు. ఉండి ఆ అబ్బాయి గురించి మొత్తం డీటెయిల్స్ అంతా కనుక్కునేసి కనుక్కొని సరే అమ్మా మేము ఇవన్నీ డిశ్చార్జ్ చేయాలి సార్, ఎలా ఉంది సిచ్యువేషన్, ఇలా ఉంది సిచ్యువేషన్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేశాను. చేసిన తర్వాత మళ్ళీ ఏం జరిగిందంటే మేము మార్నింగ్ వచ్చి ఆ అబ్బాయికి డిశ్చార్జ్ డిశ్చార్జ్ చేపిస్తాము అని చెప్పి చెప్పారు సార్. మళ్ళీ మార్నింగ్ వచ్చి ఆ మేడం వాళ్ళతో మాట్లాడు, నిన్న ట్వంటీ ల్యాక్స్ పే చేయమని చెప్పారు కదా. మళ్ళీ ntr సార్ టీం వాళ్ళు వచ్చేసి వాళ్ళందరితో మాట్లాడి ట్వంటీ ల్యాక్స్ నుంచి ఎయిట్ ల్యాక్స్ వరకు డిస్కౌంట్ చేసి ట్వెల్వ్ ల్యాక్స్ ntr సార్ వాళ్ళు పే చేసేసి డిశ్చార్జ్ ఇచ్చారు సార్. మా అబ్బాయి కండిషన్ ఇప్పుడు ఎయిటీ పర్సెంట్ బాగుంది, ట్వంటీ పర్సెంట్ ఇప్పుడు ఇన్ఫెక్షన్స్ అట్లా ఇట్లా వచ్చాయన్నమాట. అందుకని చెప్పి సార్ చాలా thanks sir. నేను ntr సార్, నేను ఎప్పుడు మిమ్మల్ని తప్పుగా మాట్లాడలేదు సార్. నేను వాళ్ళని అడిగే క్వశ్చన్స్కి నేను ఆన్సర్ చేశాను అంతేగాని నేను మీ మా ఫ్యామిలీ మొత్తము ntr ఫ్యాన్స్ సార్. మేము ఎప్పుడు మీ గురించి ఎప్పుడు తప్పుగా మాట్లాడడం కానీ అలా ఏం చేయలేదు సార్. వాళ్ళు అడిగిన దానికే నేను సమాధానం చెప్పాను అంతేగాని ఇంకేం లేదు సార్. మా ఇంట్లో వాళ్ళందరూ మేము మీ మీరు మాట్లాడే స్పీచ్ విని మేమందరము చ ఒక పిల్లాడంటే ఇలా ఉండాలి అని మా అవ్వ వాళ్ళు అందరూ అలా అంటుంటారు సార్. మేము కానీ ఇలా మీరు మాట్లాడుతుంటే అలాగే టీవీ ముందర కూర్చొని చూస్తూ ఉంటాం సార్. Thank you sir. మా అబ్బాయికి డిశ్చార్జ్ చేసి మీ అందరి సపోర్ట్ వల్ల డిశ్చార్జ్ అవుతుంది. ఆ అబ్బాయి ఆరోగ్యం బాగుండాలని మనస్ఫూర్తిగా మీరు ఆ రోజు వీడియో కాల్లో కోరుకున్నారు, అదే విధంగా జరిగింది సార్. చాలా చాలా thanks sir. N T R fans వాళ్ళు చాలా ఇబ్బంది పడినట్టున్నారు నా మాటల వల్ల, మీరు ఫీల్ అయినట్టున్నారు. ntr ఫ్యాన్స్ వాళ్ళకి కానీ చెప్తున్నాను సార్, నేను ఎప్పుడూ ఏమి ntr సార్ వాళ్ళ గురించి నేను ఎప్పుడు ఎక్కడ తప్పుగా మాట్లాడలేదు. మీరు మిస్అండర్స్టాండింగ్ చేసుకున్నారేమో.